అనుకో ఒడ్డు లాక్కొచ్చామనుకో మనుషులు పెట్టి బయట చేయొచ్చు కదా.
సరే సరే
ఎరా అలగొరికి ఎట్లా లాక్కొస్తాడు రైలే, ఏదో లాక్కొస్తాడు, ఆ పక్క మొదలెడతాడు, ఈ పక్క లాక్కొచ్చేస్తాడు, మళ్ళీ ఇక్కడ దింపుతాడు, మళ్ళీ వెనక్కి వెళ్తాడు, ఆ పక్క మొదలెడతాడు, లాక్కొస్తాడు.
లాక్కొచ్చేలా.
అట్లా చేస్తే ఏమవుద్ది?
అవునా?
ఇక గట్టికి ఈ ఆ ఎంచు కానీ ఈ ఎంచు చేస్తే ఇబ్బంది ఉందని పద్దా చేస్తాను.
అదే చేపలు లాగేసి డొక్కు ఉంటుందండి, అది బాగా ఎడల్పుగా ఉంటుంది, అది బ్రిడ్జీలు ఉంటుంది, అంతే తీద్దామన్నారు.
దమ్ములో దీన్ని దీన్ని తొక్కుతానికి దమ్ము చేస్తే అవదండి.
దమ్ చేయటం కాదు, ఆ బండి తీసుకుని అటు పైకే పెట్టి వాళ్ళకి మధ్యాహ్నం నుంచి గేలాలను మోకొనుకొచ్చి మొత్తం గేలా తగిలిస్తాం, లేదంటే మంది ఇది ఉంటుంది కదా, ఇక్కడ పెడతాం, ఒడ్డు లాక్కొస్తాం, దాన్ని పైకి వేసుకుంటాం,
ఇదంతా పైకి
అటు నుంచి తీసా సిరిసాకం రెండు పక్కలు.
ఇటు అటు అటు ఇటు అట్లా ప్లాన్ చేయండి. ఇలా కాశీబాబుతో మాట్లాడి
ఎదురు గట్టి పైకి
అలాగే
గట్టి పైకి ఎక్కిచ్చేద్దాం,
అలాగే
అటు తోస్తే అవుతుంది.
మొత్తం తీపిచ్చేద్దాం.
పైకి వచ్చి కొంచెం క్లియర్ అవుతుంది.
చెక్కను ఇది కూడా వచ్చేది దంద కూడా.
ఆ నా నాసు కూడా వచ్చారు,
ఇప్పుడు ఇది ఇక్కడ తొక్కారా? నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిందా?
తొక్కారండి. ఎక్కడి నుంచి వెళ్ళింది?
అది అక్కడ దాకా తొక్కారండి,
ఊసలు పెడతాయి, అరగంటలో ఎల్లింగ్ చేసేస్తాడు.
కింద మోసం పెట్టి లాగేసాను.
దానికి ఆ పక్క ఈ పక్క మోగేసి లాగేస్తాం.
అవునండి, అవును అవును, తొక్కి బరువు బరువుగా ఉంటాడు.
మయాన్ని ఒకటి పట్టుకుంటాడు, దాన్ని తొక్కి తొక్కు మనిషి ఒకటి పట్టుకుంటాడు, లాగేసేస్తాం.
అలాగే
ఈ పక్క వచ్చేస్తుంది మొత్తం. ఆ అట్లా లాగుదాం.
ఇది బాగానే ఉంది. ఇది
అది ఈ సీజన్ పండించలేం.
అవునండి, మధ్యలోనే ఇబ్బంది అంటే అంత ఇది ఉండేది కాదు.
అంటే మట్టి ఆడరా రోడ్డు ఎవరు పట్టించుకోలేదా, అందుకని అది వెళ్ళిపోతున్నారు.
తెల్ల రోడ్డు అనేది వాడు.
వెళ్ళిపోతున్నారు.
పెరికీడు మధ్యలో కాలువ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. దీనివలన పెదపాడు, ఏలూరు రూరల్ మండలం టోటల్గా సీతంపేట కంటే రైట్ మెయిన్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చాం. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేతే గౌరవ మంత్రి గారు, గన్నవరం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి కాలువను ఆపి దమ్ము చేయటం మొదలెట్టాం. రెండు రోజులు నీళ్లు ఇవ్వలేము. రెండు రోజుల తర్వాత మాత్రం పుష్కలంగా ప్రతి ఎకరానికి నీరు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.